హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో రుచికరమైన beerakaya pachadi టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఈ బీరకాయ పచ్చడికి నేను పావు కిలో బీరకాయలు తీసుకుంటున్నానండి. బీరకాయలు మరీ చిన్నగా కాకుండా వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ కారానికి తగినంత పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. నేనైతే ఐదు నుండి ఏడు వరకు పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఇది వేగాక చల్లారాక ఒక మిక్సీ జారులోకి వేసుకొని అందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇది పేస్ట్లా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి బీరకాయ ముక్కలు వేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఇలా మగ్గితే చాలు. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసి అందులోనే కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ప్యాన్లో ఉండే వేడికే కొత్తిమీర మగ్గిపోతుందండి. ఇప్పుడు ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చిలోనే బీరకాయలు కూడా వేసి కాస్త చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు వీలైతే రోట్లో అయినా రుబ్బుకోండి, లేదంటే మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకండి, కొంచెం బరకగానే ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు పోపులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక నాలుగు వెల్లుల్లి ముక్కలు, నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు వేసి
ఒక రెండు నిమిషాలు వేయించుకొని అందులోనే.
మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేస్తే మరింత రుచికరంగా ఉంటుంది. అంతే అండి, beerakaya pachadi రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.